హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నా అండి. సో పచ్చి కొబ్బరితోని బూరెలు చేస్తాను ఇవాళ. శనివారం రోజు కొట్టినాను. బొడ్డెమ్మ కాడికి ప్రసాదం చేయాలి కదా, ఒకరిద్దరు చేస్తేనే సరిపోతుందన్నమాట. అందుకోసమని ఇవాళ కొబ్బరి బూరెలు చేద్దామని చెప్పేసి కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి అంతా తొక్క తీసేసి సన్నగా తరిగి మిక్సీలో వాటర్ వేయకుండా అట్లా మెత్తగా పట్టుకోవాలి. రెండు చిప్పలైతే సరిపోతాయి. ఇంకా రెండు చిప్పలు తీసుకున్నాను అనమాట నేను. సన్నగా తరిగేసి మిక్సీలో వేసుకున్నా. కోరకుండా మిక్సీలోనే చక్కగా పట్టేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కూడా తీసి పక్కకు పెట్టుకున్నాం, మనకి అవసరం ఉంటాయని చెప్పేసి. సో దాంట్లోకి శనగపిండి తీసుకున్నాను అనమాట. ఒక కప్పు, రెండు చిప్పలకి ఒక కప్పు అనమాట. చాలా బాగుంటాయి కొబ్బరి బూరెలన్నీ. సో బియ్యం పిండి ఏమో ఒక్క స్పూన్ తీసుకున్న, టేబుల్ స్పూను వరిపిండి. ఆ రెండు కొంచెం కలిసేట్టు కలుపుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుంది, ఎండు కొబ్బరి అయితే కొంచెం టేస్ట్ వేరే వస్తుంది అనమాట బూరెలకి. బూరెలు అంటే ఇవి దీపావళికి చేసుకుంటారు కదా అట్లా అన్నమాట. సో బెల్లపాల టైపే కానీ బూరెలు ఆ బూరెలు కాదు, కొంచెము గోధుమ పిండి వేసిన అనమాట. సో అది గోధుమ పిండి కొంచెం అనమాట. ఒక 2 స్పూన్ల గోధుమ పిండి, ఒక స్పూన్ వరిపిండి, కప్పు శనగపిండి, 2 చిప్పల పచ్చి కొబ్బరి అనమాట. అరకప్పు షుగర్ వేసుకున్నా లాస్ట్కి. అన్నీ కలిసేటట్టు షుగర్ వేసినాక చక్కగా కలిపేసుకోవాలన్నమాట. అంతా కలపాలి. ఫస్ట్ కొంచెం వాటర్ ఉంటాయి కదా కొబ్బరి అన్నది, దాంతో తడి వస్తుంది. అందుకోసమని కొంచెం చాలాసేపు ఉండలేకుండా పిసికి కలపాలి. దాన్ని బట్టి తర్వాత మనకి ఎంత అవసరం ఉంటే వాటర్ అంతే వస్తాయి. వెంటనే చేస్తేనేమో ఆ తడే సరిపోతుంది. పచ్చి కొబ్బరి కొంచెం ఒక రోజు అయిపోయింది కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసరికి వాటర్ అంతా పీల్చుకుంటుంది, దానికోసమే వాటర్ పడుతుంది అనమాట. అంతే చూస్తూ పోయాలి. మనం డైరెక్ట్ పోసినాం అనుకో మెత్తగా అవుతుంది. ఇంకా చక్కెర వేసేసరికి ఏమైందంటే అది అది ఇంకా లూజ్ అవుతుంది. అందుకోసం చూస్తూ కలపాలన్నమాట. మనం కలిపేటప్పుడే లూజ్ అవుతుంది అనమాట. చక్కెర కరుగుతూ ఉంటే లూజ్ అవుతుంది. మళ్ళీ తర్వాత ఏమైతే బిగుసుకుంటుంది అనమాట వాటర్ అంతా పీల్చుకొని. మనము దీపావళి అప్పుడు చేసినా కూడా ఒకసారి పిండి పిసికి నానబెట్టినాక ఏమైందంటే టైం గడుస్తూ ఉంటే బిగుసుకుంటుంది కదా. బెల్లపాలు ఇట్లా చేసినప్పుడు అరిసెలు చేస్తే సేమ్ అట్లాగే ఫస్ట్ ఏమో లూజ్గా ఉంటుంది కానీ తర్వాత బిగుసుకుంటుంది. అందుకోసమే చూసి మనం వాటర్ వేసుకుంటూ ఉండాలన్నమాట.
ఫస్ట్ ఇంకో అట్లా మొత్తం కలిసేటట్టు పిసుక్కోవాలన్నమాట. కొబ్బరి అనేది ఒకే పక్కకు ఉండకుండా ఇట్లా అతుకుతూ ఉంటుంది ఇంకా అరిసెల టైప్ ఇంకా. కానీ చాలా టేస్టీగా ఉంటాయి. నేను బొడ్డెమ్మ దగ్గరకు అని చెప్పేసి చక్కెర వేసి చేసిన, లేకపోతే మనము పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయ అట్లా వేసుకొని కూడా చేసుకోవచ్చు. కారం గారెలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కారం గారెలు చేస్తే మాత్రం ఓన్లీ వరిపిండి మాత్రమే వేసుకోవాలి, ఇవన్నీ పిండిలు అక్కర్లేదు. ఇప్పుడు బూరెలు కాబట్టి నేను కొంచెం పొంగినట్టు ఉండాలి, బిస్కెట్లా తింటూ ఉంటే అని చెప్పేసి నేను శనగపిండి కలిపినాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చేసినాయి. ఎందుకంటే నిన్న బొడ్డెమ్మ దగ్గర వంచినాం కదా, దానివల్ల చెప్తున్నాను. చాలా చాలా బాగున్నాయి, తింటా ఉంటే కరకర అనుకుంటా. సో మొత్తం కలిసేట్టు కలుపుకోవాలన్నమాట. కొంచెం లూజ్గా అవుతుంది పిండి, కానీ ఏం పర్వాలేదు. పక్కకు డిష్ మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కకు పెట్టినామనుకో అదే పీల్చుకొని గట్టిగా అయిద్ది అనమాట. ఫస్ట్ ఒక వాయి అన్నది కొంచెం మెత్తగా వస్తుంది, తర్వాత టైం గడుస్తూ ఉంటే చక్కెర అన్నది అది పిండి అన్నది పీల్చేసుకుంటుంది. ఇంకా కడాయి పెట్టేసుకున్నా. నేను శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మిరపగారె చేసిన కదా, మినపగారెల పిండి కాల్చినప్పుడు ఆయిల్ ఉండే అందులోనే చేసేసిన అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా నిన్న 5కి అట్లా ఎవరు లేకుండా నిన్న సండే రోజు మాకు మా పిల్లలు భోజనానికి మా రమక్క వాళ్ళ ఇంటికి పోయిండ్రు గోపాల్పూర్కి. అక్కడ పోతే ఇక నేను ఊరికనే ఉన్నా కదా, ప్రసాదం చేద్దాం, ఒకటైతే సరిపోతులే, అందరు ప్రసాదాల కోసం చూస్తున్నారు, చాలామంది వస్తున్నారు పిల్లలు, వాళ్ళు ఇదైతే తింటారు బిస్కెట్ లాగా అని చెప్పేసి చకచక చేసేసిన అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ముందు ఉండలు చేసి పెట్టుకున్నాను. ఒక పేపర్ పెట్టేసుకొని దాన్ని కొంచెం ఆయిల్ రాసి చేసేసుకున్నమాట. చిన్నగా గారెలాగా చేసేసుకోవాలి. మనము చెక్కలు చేస్తాం కదా గారెలు, ఆ టైపే కానీ కొంచెం లావుగా వస్తాయి. తినే ఒప్పుకుంటే గట్టిగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. స్టాక్ కూడా ఉంటాయి, ఏం పాడవవు, ఎందుకంటే గట్టిగా కాలుస్తాం కదా మనము గారెల్లాగా. అందుకోసం మనకు కొంచెం ఫస్ట్ రౌండ్ నేను ఏం చేసిన కొంచెం మందం వేసిన. మందం వేస్తే ఏమైనాయి అంటే కొంచెం మెత్తగా ఉన్నాయి ఫస్ట్ రౌండ్. ఇంకా ఎవరైనా మెత్తగా తినేవాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి అట్లా ఒక 2 వాయిలు అట్లా కొంచెం మెత్త మెత్తగా చేసిన అనమాట. తర్వాతే పలచగా బిస్కెట్లలాగా ఒత్తేసుకున్నాను. కొంచెం సిమ్లో పెట్టాలి, మళ్ళీ పెద్దగా పెట్టినామనుకో లోపల ఉడకదు పిండి అన్నది. సిమ్లో పెట్టేసుకొని చిన్నగా చేసేసుకోవాలి. నేను అన్నీ ఫస్ట్ ఉండలు చేసేసుకున్నా, చిన్నగా ఉండలు చేసి పెట్టేసుకొని లెక్కతో పెట్టుకున్నాను అనమాట. ఈ రౌండ్కు 6, ఆ రౌండ్కు 6 6 6 6 కాల్చుకుంటా పోయినా నెమ్మదిగా ఉండలు చేసేసుకొని.
ఒక 1 అవర్లో అయిపోయినాయి. చక్కగా కూర్చొని చేస్తేనేమో ఎన్నైనా చేయొచ్చు. నిలబడేసరికి ఏమైందంటే నాకు కాలు అన్నది మొన్న కొంచెం నాకు ఆల్రెడీ కాలు అది ఉంటుంది, ఇలా నైట్ ఈడ్చుకొస్తూ ఉంటుంది అన్నమాట నరం అన్నది. అందుకోసమే ఎక్కువసేపు నిలబడాలంటే కష్టమవుతుంది. అయినా సరే కొంచెం చైర్ వేసుకొని కూర్చొని కాలుస్తూ ఉన్నా. కింద కూర్చుంటే ఎంతసేపు అయినా చేయొచ్చు. ఇంకా అయిపోయినాయి. అట్లా ఉండలు చేసేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టేసుకొని అవి కాలేసరికి ఇంకొకటి ఒత్తేసుకొని పెట్టుకున్నాను. ఇంకా చిన్న చిన్నగా కొంచెం కొంచెం ముదరవే కాలాలి, లేకపోతే పచ్చిగా ఉంటాయి చూడండి, ఆ కలర్లో కాలితే సరిపోతాయి అన్నమాట. 5 5 ఒకసారి, 6 6 ఒకసారి అట్లా చూసుకుంటా కాల్చుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ అంతా వేస్ట్ అయితే మళ్ళీ కొబ్బరి ఉంటుంది కదా, ఇంకా ఆయిల్ అని చెప్పేసి ఆ ఆయిల్లో చేసినాను. లేకపోతే మామూలుగా బొబ్బర్లన్నా పెసలన్నా ఉడకబెడదాం అనుకున్నాను ప్రసాదాల కోసం. ఇంకా బూరెలు చేసేసిన, కానీ చాలా బాగా కుదిరినాయి. కానీ సరిపోలేదు, మనిషికి ఒకటే వచ్చేసింది. కొంచెం ఇంకొక హాఫ్ కేజీ పిండి అయితే చాలామందికి వచ్చు. అంటే ఇంకా ఇంత హాఫ్ కేజీ పిండి చేసినామనుకో శనగపిండితోని, అప్పుడు ఫుల్గా సరిపోతాయి, ఒక 100 అట్లా అవుతాయి. మళ్ళీ కొబ్బరి చిప్పలు కూడా కావాలి, రెండే ఉండే నా దగ్గర, రెండు ముక్కలు ఉంటేనే చేసేసాను అనమాట. బెల్లం బూరెలు చేద్దాం అనుకున్నా, బెల్లం చేద్దామంటే కొబ్బరి చిప్పలు కనపడ్డాయి, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి కదా చేద్దాము అని చెప్పేసి ఇట్లా చేసినాను అనమాట. యాక్చువల్లీ బూరెలు చేద్దామనేసి అనుకున్నా, ఫ్రిడ్జ్ తీసేసరికి అవి కనపడ్డాయి కొబ్బరి చిప్పలు. ఇంకా ఇవి చేద్దాం ఐటమ్ చక్కగా అని చెప్పేసి చేసినాను. ఇంకా ఈరోజు అట్లా కొంచెం పలచగా చేసుకున్నాను. నెక్స్ట్ వాయి ఇక అట్లా ముద్దలు చేసి పెట్టేసుకున్నాను లెక్కతో, నాకు ఒక 50 అయినా కావాలని చెప్పేసి తీసి అట్లా నా 4 ముద్దలు చేసి పెట్టుకున్నాను అనమాట. కరెక్ట్ 53 అయినాయి చేస్తే. చూసిండ్రా, పలచగా బిస్కెట్ల లాగానే ఉంటాయి. మనం ఇట్లా కింద కూర్చుంటేనేమో మంచిగా పీట మీద లాటిచ్చి గ్లాస్తో ఇట్లా ఒత్తి బిస్కెట్లా రౌండ్గా చేసుకోవచ్చు, అట్లా కూడా ఉంటాయి. కానీ అంత తాల్చి అది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇట్లా చేసినాను. ఇంకా నేనే వీడియో తీసుకోవడం అది కదా, నా స్టాండ్ ఒకటి పని చేయట్లేదని కొంచెం వంకర టింకర వస్తూ ఉన్నాయి. ఇంకా కంప్లీట్గా అయిపోయినాయి. కరెక్ట్గా 1 అవర్ పట్టేసింది. మా వాళ్ళు గోపాల్పూర్ నుంచి వచ్చేసరికి మా టీటీ వాళ్ళ నాన్నమ్మ ఇంటికి, వాళ్ళ తాతయ్య వాళ్ళ నాన్నకి అమావాస్య కదా బియ్యం ఇస్తే అదే అందుకోసం అటు భోజనానికి వెళ్ళిండు అనమాట. ఫైనల్గా మనకిన్ని బూరెలనే చక్కగా అందరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీ Jyothi Kamjula Sagara. Like, share and subscribe. ఇంకా బొడ్డెమ్మ దగ్గరికి వచ్చేసిన నేను, క్యాన్లో పట్టుకొని ఆడుతున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి ఇక రెడీగా ఉంది ఆట. నేను ఫస్ట్, <laughs> పిల్లలు చూడండి హాయ్ హాయ్ అని చెప్తున్నారు. ఇక అన్ని సైజులు చిన్న పిల్లల నుంచి వాళ్ళకు మొదలు పెడితే 80 ఏళ్ళ వరకు ఉన్నారు. ఇంకా 4 బెంచీలు ఉంటాయి అన్నమాట గోడ పక్కకు. ఇంకా అందరు బెంచీల మీద కూర్చున్నారు, కొందరేమో ఇటు సైడ్ కూర్చున్నారు. కొంచెం ప్లేస్ తక్కువ ఉంటుంది అనమాట. ఇక కోలలు నా దగ్గర 6 జతలే ఉంటే పట్టుకెళ్ళిన, కొందరు కోలలు పట్టుకున్నారు, కొందరేమో ఇట్లా చప్పట్లు కొడుతున్నారు, నేనేమో వీడియో తీసుకుంటున్నా. ఇంకా రానా అని చిన్న అబ్బాయి ఉన్నాడు కానీ ఆయన తీయట్లేదు, తీస్తే మొఖాలే తీస్తున్నాడు, తీస్తే బొడ్డమ్మనే తీస్తాడు. ఇంకా ఒకసారి ఈనానంటే ఇక సరదా కదా నేను తీస్తా అమ్మమ్మ అంటే సరే తీయనానా అని ఇచ్చినాను. కానీ కొంచెం క్లియర్గా తీయరాట్లేదు అబ్బాయికి. మా కవిత వచ్చేసింది, ఇక ఆడుతుంది, కొంచెం లేట్గా వచ్చింది ఈమె. ఇంకా మా అనురాధ ఇంకా లేట్గా వచ్చేసింది. ఇక చూడండి బొడ్డమ్మ కోలలు పట్టుకొని ఆడుతున్నారు. దగ్గరగా మా ఫేసులు తీయవేంటమ్మా అని మా ఫ్రెండ్ అగో రుద్ర స్పెట్స్ అంటే సరే తీస్తాను పట్టు అని చెప్పేసి వాళ్ళ ఫేస్ల మీద పెట్టినాను అనమాట. ఒక పక్కకు లైట్ ఉన్నది, ఒక పక్కకు లైట్ లేదు, అందుకోసమని ఫేస్లు సరిగ్గా పడట్లేదు. నేను మసక మసక వస్తాను. మా వదిన స్పెట్స్, మా సరిత, మా రేణుక, ఇలా ఇక డ్యాన్స్లు అనమాట. రారా నువ్వు స్టెప్ వేద్దురా అంటే ఇక నేను కూడా మా కవిత పక్కకు సరిత మధ్యలో ఉన్నా, వాళ్ళిద్దరు నేర్పుతారనమాట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే ఒకసారి నేను దసరా అప్పుడు వేస్తే ఏమైంది, మైగ్రేన్ వల్ల కళ్ళు తిరిగినాయి. అప్పటి నుంచి నేను ఎప్పుడు ఏదో టీవీ చూసుకుంటూ అట్లా ఇట్లా అనడమే తప్ప కొంచెం ఒక కాలు ఎడమ కాలు అనేది బాగా గుంజుతూ ఉంటుంది నాకు. అయినా సరే వేస్తున్నా. ఇక కొత్తగా ఎదురుగా బిల్డింగ్ వాళ్ళు ఇవాళ కొత్తగా వచ్చేసిండ్రు. ఇక ఫేస్ల మీద అది ఏమంటే మా రానా మొత్తానికి మొహాలే తీసిన, మొహాలు తీనానా అని రుద్ర అంటే ఫేస్ల మీదనే పెట్టేసిండు కెమెరాని. ఇంకా మా సరితనేమో కృష్ణుడి మీద పాట పాడుతుంది. ఒక 5 పాటలేమో మామూలుగా నోటితో పాడుకుంటాము. దొక్కి మోహన రంగ కృష్ణుడున్నాడు కృష్ణుడున్నాడు అని చెప్పేసి పాడుతూ ఉన్నాను అనమాట కృష్ణుడి మీద. ఇంకా వీళ్ళు ఎదురుగా వాళ్ళు. ఇంకా ఇటు అమ్మాయి ఏమో కొత్తగా వచ్చింది లైన్కు. ఇంకా అయిపోయింది పాట. సో బొడ్డమ్మను నిద్ర పుచ్చుతూ ఉన్నారనమాట. నువ్వు పాడు నువ్వు పాడు అనుకుంటా, రోజు ఒకరే పాడతారా వేరే వాళ్ళు పాడండి అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. ఇక అందరు కూర్చున్నారు, ఇక రెస్ట్ ఆడేసి కాసేపు పిల్లలకి ఇచ్చినాం. చాలాసేపు లెంత్ ఎక్కువైద్దని పెట్టలేదు, కానీ వాళ్ళు ఇక సినిమా పాటలు పెట్టేసుకొని వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ధూమ్ధామ్గా ఎగిరిండ్రు. ఇంకా అయిపోయింది, ప్రసాదాల పని అవుతుందన్నమాట. ప్రసాదాలు పెట్టేసినాం. ఇంకా నిద్ర పుచ్చేసిండ్రు, లేపండి అని చెప్తే లేపుతున్నారు. ఈ అబ్బాయి ఏమో ఇంకా అయిపోయింది కదా పాట ప్రసాదం పెట్టాను వచ్చేసిండు. దేవుడు తీయలేదు నాన్న వాళ్ళ మమ్మీ చెప్తుంది, ఆగు నాన్న పెడతారని చెప్పేసి. ఇక ఆ అమ్మాయి శ్యామలక్కయ్య వాళ్ళ కోడలు సరే నేను పెడతానని చెప్పేసి కప్పులు తీసుకొని వాళ్ళ పరమాన్నం తెచ్చిందనమాట. నేనేమో ఈ బూరెలు పట్టుకపోయినా.